జగ్గయ్యపేట వెళ్తున్నామని రీల్ పోస్ట్ చేయగానే చాలా మంది కామెంట్ చేశారు, జగ్గయ్యపేట గోల్డ్ కి ప్రసిద్ధి అని చెప్పేసి. చాలా మంది గెస్ చేశారు కూడా, మీరు గోల్డ్ తీసుకోవడానికే కదా వెళ్ళేదని. అవునండి, మేము గోల్డ్ తీసుకోవడానికే వెళ్ళాము. కాకపోతే మాకు కాదు, మా వదిన తీసుకుంటా అంటే మేము కూడా వెళ్ళామన్నమాట. సో మా వదిన అయితే ఇయర్ రింగ్స్ తీసుకుంది. చూడండి ఎంత కాస్ట్ పడ్డది ఏందనేది అవి మొత్తం లాస్ట్ లో చెప్పేస్తా. సో పట్టీలు కూడా తీసుకుంది అనమాట మా లక్కీకి. యాక్చువల్ గా పాతవి ఉన్నాయి లక్కీవి, అవి కొంచెం తెగిపోవడం రాలిపోవడం అవుతుంటే మళ్ళీ కొత్త పట్టీలు అనేవి తీసుకుంది. పాత వేసి ఎక్స్చేంజ్ చేద్దాం అనుకుంది, కానీ ఎలాగో ఉండేవి ఉంటాయి కదా అని చెప్పేసి పాతవి అయితే ఏమీ లేదు, కొత్త పట్టీలే తీసుకుంది అనమాట. పాతవి కూడా అలానే ఉంచి చూడండి ఎంత బాగున్నాయో లక్కీ కాళ్ళకి. ఇయర్ రింగ్స్ కూడా ఇయర్ రింగ్స్ లక్కీకే అనమాట. ఫస్ట్ వేరే సెలెక్ట్ చేసినాం, కాకపోతే ఇవి కొంచెం బాగున్నాయి, న్యూ మోడల్ అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాం అనమాట. ఇవి ఎన్ని గ్రాములు పడి ఉంటాయో గెస్ చేయండి. ఏంటి బంగారం రేట్లు, ఫుల్ రేట్లు ఉన్నాయి బంగారానికి అయితే. ఇంకొచ్చేసి బ్రాస్లెట్ తీసుకుని, ఇది వచ్చేసి మార్టిన్ కి అనమాట. చాలా బాగుంది. మార్టిన్ చేయి కొంచెం బొద్దుగా ఉంటది, వేరే ఇవేవి సెలెక్ట్ చేసినా సరే సెట్ కావడం లేదు. ఇదైతే కొంచెం వెయిట్ గా బాగుంది అనమాట, అందుకని ఇదైతే సెలెక్ట్ చేసి తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది. చూసారు కదా, చేతిలో పెట్టుకుంటేనే ఎంత మందంగా కనిపిస్తుందో. ఇంకా హ్యాండ్ కి అయితే మార్టిన్ హ్యాండ్ కి చాలా బాగుంది. ఇది వచ్చేసిగా డబ్బాలోంచి తీసి చూపెడుతున్నా, బాక్స్ లో నుంచి చూడండి. అంటే చిన్న పిల్లకి కదా, ఇవి పెడితే భలే ఉంటాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, మాకైతే ఇవి
చాలా బాగా నచ్చాయి. సో ఇప్పుడు వచ్చేసి బిల్లు చూపిస్తారండి.
మా వదిన జుమ్కాలు వచ్చేసి 2.510 అనమాట. ఆ గ్రామ్ వచ్చేసి 9000. కింద వచ్చేసి లక్కీ అనమాట 1.240. ఆ సేమ్ కాస్ట్ అనమాట. 9000 గ్రామ్ వచ్చేసి మేము తీసుకున్నప్పుడు. చూసారు కదా, దీంట్లో మళ్ళీ వాళ్ళ కూలీలు అన్ని వేస్తే ఖచ్చితంగా 10,000 అవుతుంది అనమాట. వెండి చైన్ తులం వచ్చేసి 1100 పడింది. రెండు జత చెవితిద్దులు, పట్టీలు, బ్రాస్లెట్ కలిపి మాకైతే 38,000 అయితే పడింది మొత్తం కాస్ట్ వచ్చేసి. ఓకేనా, బాయ్ బాయ్.